Hello guys, welcome back to my channel Vlogs of Nandu. Welcome back to another video of travel series. ఇదైతే డే టూ ఇన్ అండమాన్ అనమాట. అంటే నిన్న పోర్ట్ బ్లేర్లో ఉన్నాం కదా, సో ఈ రోజు అయితే పోర్ట్ బ్లేర్ నుంచి హ్యావ్లాక్కి ట్రావెల్ చేయబోతున్నాం. అండమాన్ వచ్చిన వాళ్ళు తప్పకుండా చూడాల్సిన ప్లేస్లో హ్యావ్లాక్ ఐలాండ్ ఒకటి. డెఫినెట్లీ అదొక మిస్ చేయలేని పాయింట్ అనమాట. సో మాకు ఫెర్రీ వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ ఉంది. టూ అవర్స్ ముందు రావాలని అయితే ఇన్స్ట్రక్షన్స్లో ఉంది, బట్ మనం ఒక వన్ అవర్ ముందు వెళ్ళినా సరిపోతుంది. సో మేము సిక్స్ థర్టీకి అంతా రెడీ అయిపోయి ఇంకా హోటల్ చెక్అవుట్ చేసేస్తున్నాం. ముందు రోజు నైటే మేమైతే హోటల్ వాళ్ళతో చెప్పామన్నమాట, ఇలా ఫెర్రీ ఉంది అక్కడికి వెళ్ళాలి అని. వాళ్ళైతే ఆటో ముందే మాట్లాడి పెట్టేశారు. ఇంకా కరెక్ట్గా సిక్స్ థర్టీ కల్లా ఆటో ఆయన కూడా వచ్చేసారు. ఆటో అయితే కొంచెం మనకి తక్కువ ఛార్జ్ చేస్తారు, ఇంకా క్యాబ్స్కి అయితే ఎక్కువ అవుతుంది. కొంచెం ఎక్కువ మంది ఉన్న వాళ్ళైతే క్యాబ్ ప్రిఫర్ చేయడం బెటర్. ఇంకా ఈ జెట్టి దగ్గరికి ఎంటర్ అయ్యాక లోపల చెక్ చేశారు, అక్కడంతా వీడియో అలో లేదని చెప్పారు. సో ఇంకా మన ఫెర్రీ అయితే వచ్చేసింది. మేము హ్యావ్లాక్ ఐలాండ్కి వెళ్ళడానికి అయితే మ్యాక్రూజ్ బుక్ చేసాం. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేసామన్నమాట, గోనాటికా, మ్యాక్రూజ్ అట్లా. సో ఈసారి అయితే మ్యాక్రూజ్ అనమాట. మ్యాక్రూజ్, గోనాటికా ఇవేంటంటే ప్రైవేట్వి కాబట్టి లగేజ్ కూడా వాళ్ళే ఫస్ట్ మనం ఎక్కేటప్పుడే లగేజ్ ఒక సైడ్ పెట్టేస్తారు. జస్ట్ మన హ్యాండ్ బ్యాగ్స్ ఒకటి తీసుకొని లోపలికి వచ్చేయచ్చు. బట్ గవర్నమెంట్ అయితే మనతో పాటు లగేజ్ కూడా పెట్టుకోవాలంట. ఈ ఫెర్రీస్లో వచ్చేసి టూ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఉంటాయి. కింద వచ్చేసి ప్రీమియం క్లాస్ అనమాట, పైన రాయల్ క్లాస్. ప్రీమియంకి రాయల్కి around like two three hundred అట్లా డిఫరెన్స్ ఉంటుంది, depends on that type of ferry. దీనికైతే మేము ప్రీమియమే చేసుకున్నాం, అంటే కింద చేసుకున్నాం అనమాట. సేమ్ ఇంకా మనకి ఫ్లైట్లో ఎలా అయితే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయో, అంటే ఎవాక్యుయేషన్కి కానీ ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ అవి సేమ్ ఇక్కడ కూడా ఇలాగే కొన్ని మాన్యువల్స్ అయితే ఇచ్చారు. ఇంకా సీటింగ్ అదంతా కూడా ఆల్మోస్ట్ ఫ్లైట్ లాగే ఉంటుంది, విత్ ఏసీ కూడా ఉంటుంది. ఏసీ అండ్ మనకు ఒక టీవీ ఉంటుంది. సో సాంగ్స్ అవి పెడుతూ ఉంటారనమాట. ఇంకా ఫైనల్లీ అయితే హ్యావ్లాక్ ఐలాండ్ రీచ్ అయిపోయాం. ఇక్కడైతే క్లైమేట్ డ్రాస్టిక్గా చేంజ్ అయిపోతూ ఉంది. ఒక్కోసారి ఫుల్ ఎండగా ఉంటుంది, ఇంకా సడన్గా రెయిన్ వచ్చేస్తుంది అనమాట ఒక్కోసారి అయితే. ఇప్పుడు మేము దిగ్గానే కొంచెం బాగానే ఉంది, కొంచెం క్లౌడీగా అలా. సో ఇక్కడ ఈ బ్రిడ్జ్ దగ్గర కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. వెనకంతా వ్యూ చాలా బాగుంది కదా. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా మా హోటల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ హ్యావ్లాక్ జెట్టి నుంచి బయటికి రాగానే ట్యాక్సీస్ అవి ఉంటాయి కదా, అక్కడే ఒకళ్ళు ఏమన్నారంటే బైక్ రెంటల్ కావాలా అని అడిగారు. ఇక్కడే ఉంది మా ఆఫీస్, ఇక్కడ నుంచి మీరు బైక్ తీసుకొని డైరెక్ట్గా దాని మీదే హోటల్కి వెళ్ళిపోవచ్చు అనేసి అన్నారు. సో ఐడియా బాగానే ఉంది కదా, మళ్ళీ ఈ ఛార్జెస్ కూడా కొంచెం తగ్గినట్టు ఉంటాయి కదా అనేసి మేము పక్కనే ఉందన్నమాట అది కూడా ఆఫీసు, రెంటల్ ఆఫీస్ అనేది. సో అక్కడే ఇంకా స్కూటీ తీసుకొని స్టార్ట్ అయిపోయాం మా హోటల్కి అయితే. మా హోటల్ ఇక్కడ నుంచి జెట్టి నుంచి అరౌండ్ లైక్ వన్ కిలోమీటర్ ఉంటుంది. సో లగేజ్తో పర్లేదు, ఒక వన్ కిలోమీటరే కాబట్టి మేనేజ్ చేయొచ్చు అనేసి మేమైతే వెళ్ళిపోయాం. అండ్ మాకు ఈ త్రీ డేస్ ఉన్నామన్నమాట ఈ హ్యావ్లాక్ ఐలాండ్లో. త్రీ డేస్కి కలిపి కూడా ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకున్నారు. సో కొంచెం రీజనబుల్గానే అనిపించింది, ఇంకా బెటర్ అనేసి ఇంకా తీసేసుకున్నాం అక్కడే. హ్యావ్లాక్ ఐలాండ్లో మేము తీసుకున్న రిసార్ట్ నేమ్ కూడా హ్యావ్లాక్ ఐలాండ్ బీచ్ రిసార్ట్ అనమాట.
సో ఇది దగ్గరే ఉంటుంది కదా, అండ్ రివ్యూస్ కూడా బాగానే ఉన్నాయి, ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉంది. And that too beach resort అనమాట. సో బీచ్ కూడా ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం యాక్సెసిబుల్గా, అండ్ పూల్ ఉంది, అలా కొన్ని వ్యూ అయితే అది బాగుందన్నమాట. సో ఇంకా ఇది బుక్ చేసేసుకున్నాం. ఈ త్రీ డేస్కి ఇక్కడే స్టే చేస్తున్నాం. రాగానే కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవైతే ఇంకా ఫిల్ చేసేసి అండ్ welcome drink ఇచ్చారు, కోకోనట్ వాటర్ ఇచ్చారు. ఇక్కడైతే కాటేజెస్లా ఉంటాయన్నమాట. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి. కొన్ని వచ్చేసి ground floor and first floor ఉంటుంది, కొన్ని ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నాయి. మాదైతే ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నది వచ్చిందనమాట. రూమ్కి వెళ్ళి లగేజ్ అక్కడ పెట్టేసి ఇంకా రిసార్ట్ అంతా ఎలా ఉందో చూద్దాం అనేసి ఇక్కడికైతే వచ్చాం. సో ఇది బీచ్ అనమాట. అండ్ ఇక్కడే క్యాండిల్ లైట్ డిన్నర్స్ కోసం ఇలా టేబుల్స్ అరేంజ్ చేసి ఉన్నారు. సో మనము అంటే క్యాండిల్ లైట్ డిన్నర్స్లో కూడా చాలా టైప్స్ ఉంటాయంట. మన టైప్ని బట్టి అంటే మన బడ్జెట్ని బట్టి అక్కడ సెలెక్ట్ చేసుకుంటే కనుక అది మళ్ళీ ఒకసారి డెకరేట్ చేసి అదైతే మనకి అలాట్ చేస్తారంట. సో అవైతే ఇక్కడ ఉన్నాయి బీచ్ దగ్గరే. అండ్ ఈ బీచ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. పక్కనే మ్యాంగ్రూవ్స్ ఉన్నాయి, సో దానివల్ల ఎక్కువ కనిపించట్లేదు, బట్ ఏంటంటే క్లియర్గా ఉన్నాయి వాటర్ అయితే. ఇక్కడే స్కూబాకి కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు. సో మేమైతే ఇక్కడ తీసుకోలేదు స్కూబా, నీల్ ఐలాండ్లో చేద్దామని హ్యావ్లాక్ ఐలాండ్లో అయితే మేము స్కూబా చేయలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి బయటికి వెళ్తున్నాం. సో లంచ్ చేసి వచ్చాక ఇంకా అలా మళ్ళీ ఆ బీచ్ దగ్గరకు వచ్చేసి రిసార్ట్లోనే కొంచెం అలా కూర్చొని టైం స్పెండ్ చేసాం. మా ప్లాన్స్ మొత్తం ఎలా ఉంటాయంటే అంటే మరీ హెక్టిక్గా కాకుండా కొంచెం రోజుకి one or two plans max అంతే ఉంటాయన్నమాట. సో కొంచెం ఐటనరీ అనేది నేనైతే అలాగే సెట్ చేశాను, ఎందుకంటే కొంచెం రిలాక్స్ అవ్వడానికే కదా వచ్చేది. సో అప్పుడే ఇంకా హెక్టిక్గా పెట్టేసుకుంటే ఆ వెకేషన్కి వచ్చిన ఫీలింగ్ ఉండదు, టైర్డ్ అయిపోతూ ఉంటాం అనేసి నేనైతే ఎక్కువ ఎక్కువ ప్లాన్స్ ఏం పెట్టలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకున్నాం. ఆ తర్వాత ఈవినింగ్ అయితే సన్సెట్కి రాధానగర్ బీచ్ బాగుంటుందంట. సో సన్సెట్కి అయితే అక్కడికి వెళ్ళాము. బట్ ఏంటంటే క్లౌడీగా ఉంది. బట్ రాధానగర్ బీచ్ అయితే చాలా అంటే చాలా బాగుండింది. అంటే one of the beautiful beaches in Asia అంట ఈ బీచ్ అనేది. అండ్ వరల్డ్లోనే సెవెంత్ మోస్ట్ బ్యూటిఫుల్ బీచ్ అంట. అండ్ దాంతోపాటు ఈ బీచ్కి అయితే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఉంది. బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్స్ అనేవి క్లీనెస్ట్ బీచెస్కి ఇస్తారంట. సో ఇది వన్ ఆఫ్ దెమ్ అనమాట. అండ్ ఇక్కడ వాటర్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. స్విమ్మింగ్ అయితే చాలామంది చేస్తున్నారు మేము వెళ్ళేటప్పటికి. బట్ స్విమ్మింగ్ అనేది ఆఫ్టర్ ఫైవ్ వాటర్లోకి అయితే ఎంటర్ అవ్వనివ్వట్లేదు. అక్కడ గార్డ్స్ ఉంటారు కదా, లైఫ్ గార్డ్స్, వీళ్ళు వీళ్ళైతే ఆఫ్టర్ ఫైవ్ వాటర్లోకి ఎంటర్ అవ్వనివ్వట్లేదు. బట్ బీచ్లో అయితే ఉండొచ్చు, సిక్స్ వరకు ఉండొచ్చు. ఆఫ్టర్ that మనకే చీకటి పడిపోతుంది కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ అందరూ వెకేట్ చేసేసారు అప్పటికే. ఈ బీచ్ దగ్గర అయితే వాటర్ యాక్టివిటీస్ లేవు. సో ఇంకా వేరే వేరే బీచెస్లో ఉన్నాయి. కొన్ని కొన్ని బీచెస్ కొన్నిటికి ఫేమస్ కదా. ఇక్కడైతే షాపింగ్ ఉన్నాయి. అండ్ అలాగే స్విమ్మింగ్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు ఈ బీచ్లో అయితే. ఇంకా కొన్ని ఫుడ్ స్టాల్స్ అవి ఇవి ఉన్నాయి. బట్ మేమైతే ఫుడ్ ఏం తీసుకోలేదు, షాపింగ్ చేద్దాం అనేసి కొన్ని షాప్స్లో అయితే చూసాం. బట్ అంత మంచి కలెక్షన్ ఏం అనిపించలేదు. ఇంకా వేరే ప్లేసెస్కి వెళ్తాం కదా, అక్కడ తీసుకుందాం అనేసి అయితే అనుకున్నాం. సో ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో that next వీడియోస్కి కొంచెం కంటిన్యూటీ ఉంటుందని. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే please consider subscribing and join this beautiful journey. And thanks for watching.